ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ 3వ తేదీకి కుంభరాశి వారికి సంబంధించిన ఈ విస్తారమైన సమయంలో మీ జీవితంలో అనేక మార్పులు, అనేక అంతర్లీన శక్తుల ప్రవాహం, మీ ఆలోచనల్లో కొత్త వెలుగు, మీ రోజువారీ చర్యల్లో నిగూఢమైన ధైర్యం స్పష్టంగా కనిపించబోతున్నాయి. ఉదయం మీకు సాధారణం కాకుండా ఒక ప్రత్యేకమైన సంతోషభావన కలగవచ్చు. చిన్న విషయాలు కూడా మీలో ఉత్తేజాన్ని, శాంతిని నింపుతాయి. ఆర్థిక విషయాల పరంగా చూస్తే గతంలో పోయిన కొన్ని అవకాశాలు మళ్లీ మీ దరిదాపుల్లోకి రావడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మీరు వేచిచూసిన ఒక రకమైన ఫలితం లేదా చెల్లింపు ఇప్పుడు క్రమంగా మీ వైపు కదులుతుంది. కుటుంబంలో ఒత్తిడిని సృష్టించే కొన్ని చిన్న సమస్యలు ఉదయం, మధ్యాహ్నం మధ్యలో కనిపించినప్పటికీ అవి మీ మాట తీరు, మీ మానసిక సమతుల్యం, మీ ప్రశాంతతతో సులభంగా పరిష్కారమవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సహచరులతో ఉండే చిన్న మాట పట్ల జాగ్రత్త అవసరం. ఎందుకంటే అవి పెద్దదైన అపార్థానికి దారితీయవచ్చు. మీలో ఉన్న నిజాయితీ, నిజస్వభావం మీకు మద్దతుగా నిలుస్తాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త డీళ్లు, కొత్త పరిచయాలు, కొత్త ఆలోచనలు అందుబాటులోకి రావడంతో మనసులో గొప్ప ఉత్సాహం పెరుగుతుంది. విద్యలో ఉన్నవారికి శ్రద్ధ పెరిగే అవకాశం ఉండి చదవడంపై పూర్తి దృష్టి పెట్టేందుకు అనుకూలమైన వాతావరణం ఏర్పడే రోజు. ప్రేమ జీవితంలో ఉన్న ఉద్వేగాలు తగ్గి ఒకరికొకరు చేరువ అయ్యే సందర్భాలు కనిపిస్తాయి. ఈ రోజున మీ అదృష్ట రంగు లేత ఆకుపచ్చ తరహా శక్తులను గుర్తుచేస్తూ మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ప్రయాణం చేసేవారు చిన్న జాప్యాలను ఎదుర్కొన్నప్పటికీ ప్రయాణం చివరకు అనుకూలంగానే పూర్తవుతుంది. ఆరోగ్యపరంగా అధిక శ్రమ తీసుకోకుండా విశ్రాంతి పాటిస్తే మంచిది. మొత్తం ఈ రోజు మీలో ఉన్న నమ్మకాన్ని, మీలో ఉన్న విశ్వాసాన్ని, మీరు అనుభవించే శాంతిని మరింత బలపరుస్తుంది. మీరు ముందుకెళ్లే ప్రతి అడుగు ఒక కొత్త మార్గాన్ని, ఒక కొత్త అవకాశాన్ని చూపిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ఈ రోజంతా మీకు శక్తినిస్తుంది. మీ సంపూర్ణ జీవిత ప్రవాహానికి నడిచే వరకు మీలోని ప్రతి శక్తిని వెలికితీస్తుంది.
డిసెంబర్ 4వ తేదీ మీకు ప్రత్యేకమైన శక్తి తరంగంలా ప్రవహిస్తూ మీ ఆలోచనల్లో కొత్త వెలుగులు, మీ మనసులో కొత్త దారులు, మీ గమనంలో కొత్త ఆశల్ని నింపనుంది. ఈరోజు ఉదయం నుంచే ఒక అసాధారణ శాంతి మీలో చోటు చేసుకుని మనసును భారంగా చేసుకున్న అనేక విషయాలు క్రమంగా తొలగముఖం పడతాయి. ఆర్థికంగా మీరు ఆశించిన కొన్ని సుదీర్ఘ లాభాల సంకేతాలు కనపడుతూ మీలో మరింత ధైర్యం పెంచుతాయి. పనిస్థలంలో మీ ప్రతిభను చూకే ఒక ప్రత్యేక అవకాశం దొరకవచ్చు. మీ అభిప్రాయం విలువ పెరిగి కొందరు వ్యక్తులు మీ నిర్ణయాలకు ప్రాధాన్యమిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు చాలా అనుకూలం. ముఖ్యంగా కొత్త సహకారాలు, కొత్త వ్యూహాలు, కొత్త వృద్ధిదారులు స్పష్టంగా రాబోవచ్చు. కుటుంబంలో కొన్ని చిన్న సమస్యలున్నప్పటికీ అవి సాయంత్రం వరకు పరిష్కారమవుతాయి. మీరు చెప్పే రెండు మంచి మాటలు వాతావరణాన్ని పూర్తిగా మార్చుతాయి. ప్రేమలో ఉన్నవారికి చాలా మంచి రోజు. అనుమానాలు దూరమై ఒకరికొకరు మరింత దగ్గరవడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా శరీరంలో ఉన్న అలసట తగ్గి ఒక కొత్త శక్తి మీలో చేరుతుంది. ప్రయాణాలకు మంచి సమయం. విద్యార్థులు తమ దృష్టిని సులభంగా కేంద్రీకరించగలిగే రోజు.
మీ అదృష్టం ఈరోజు మీకు అనుకూలంగా తిరుగుతుంది. మీకు కావలసిన చోట తలుపులు సునాయాసంగా తెరుచుకుంటాయి. అంతేకాకుండా మీ మనసులో ఉన్న పెద్ద కోరికల్లో ఒకటి నెరవేరే అవకాశము ఈరోజే కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు మీ జీవన ప్రవాహాన్ని కొత్త దిశలో నడిపించే అద్భుతమైన సమయం.
డిసెంబర్ 5వ తేదీ మీ జీవితంలో ఒక శాంతి, శక్తి, సమతుల్యత కలయికగా నమోదవుతూ మీలో ఉన్న ధైర్యాన్ని మరింత బలపరుస్తుంది. ఉదయం మీలో ఒక కొత్త జోష్, ఒక కొత్త ఉత్సాహం ప్రవహిస్తూ మీ ప్రతి అడుగును మరింత ధైర్యవంతంగా మార్చుతుంది. ఆర్థిక విషయంలో గతంలో ప్రయత్నించిన విషయాలకు మెల్లగా పాజిటివ్ ఫలితాలు కనపడతాయి. కొంతకాలంగా మీకు ఇబ్బంది కలిగించిన ఒక ఆర్థిక సమస్య ఈరోజు సర్దుబాటు దిశగా కదలడం మీలో నమ్మకాన్ని పెంచుతుంది. ఉద్యోగంలో ఒక ముఖ్యమైన పని మీ వల్ల వేగంగా పూర్తి అవుతుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వచ్చి ఇతరుల ప్రశంసలు అందుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈరోజు కాస్త గమ్మత్తైన మార్పుల రోజు. అనుకోని ఒక సూచన, ఒక కొత్త అవకాశ ద్వారం తెరుచుకోవడం జరుగుతుంది. కుటుంబంలో కూడా ఈ తేదీ మీకు అనుకూలం. ముఖ్యంగా పెద్దల సలహా మీ జీవితంలో మంచి ఫలితాలను తెస్తుంది. ప్రేమ జీవితంలో మనసులోని మాటలు చెప్పుకునేందుకు అనుకూలమైన రోజు. ఆరోగ్యపరంగా శరీరంలో కొంత బలహీనత కనిపించినప్పటికీ అది పెద్ద సమస్య కాదు. కొంచెం విశ్రాంతి, కొంచెం జాగ్రత్త చాలా ఉపయోగపడతాయి. ప్రయాణాలు ఈరోజు మంచి ఫలితాలిస్తాయి. విద్యార్థులు తమ లక్ష్యాలపై పూర్తి దృష్టి సారించి సత్తా చాటగలిగే రోజు. మీ అదృష్టం పూర్తి స్థాయిలో మీతో ఉంది. చిన్న విషయాలు కూడా మీకు పెద్ద ఫలితాల్ని ఇవ్వగలవు. మీరు ఆలోచించిన దాంట్లో సగానికి పైగా ఈరోజు ముందుకెళుతుంది. మొత్తం మీద ఇది కొత్త ఆశలు నింపే గొప్ప రోజు. డిసెంబర్ 6వ తేదీ మీ జీవితంలో ఒక కీలకమైన అద్భుత శక్తి ప్రవాహాన్ని తెచ్చేస్తూ మీలో ఉన్న అంతర్యామ శక్తిని మేల్కొల్పే రోజు. ఉదయం ప్రారంభంలో కొంత గందరగోళ భావనలు ఉన్నా అవి త్వరగా సర్దుమణిగి మీలో ప్రశాంతత పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో ఈరోజు అసాధారణ అదృష్టం పనిచేస్తుంది. దూరంగా ఉన్న లాభాలు కూడా మీ దిశగా ఆకర్షితమవుతాయి. పనిస్థలంలో మీరు సాధారణం కన్నా ఎక్కువ చురుకుగా వ్యవహరిస్తారు. మీ మాట, మీ పని, మీ ప్రవర్తన ఇతరులను ఆకట్టుకుంటాయి. మీ నిర్ణయాలు సరిగ్గా పనిచేస్తాయి. మీ పేరిట మంచి అభిప్రాయాలు ఏర్పడతాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు, కొత్త కలయికలు అనుకోకుండా కనిపించవచ్చు. కుటుంబంలో పెద్దవారి సహకారం చాలా ఎక్కువగా లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి మంచి రోజు. చిన్న అపార్థాలు తొలగుతూ మరింత సన్నిహితం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఇది బాగానే ఉంటుంది. కొద్దిపాటి జాగ్రత్తలతో శరీరం, మనస్సు ఉల్లాసంగా ఉంటాయి. విద్యార్థులు ఈరోజు తమకు కావాల్సిన ఫలితాలకు మరింత చేరువవుతారు. ప్రయాణాలు అనుకూలం. అదృష్టం విషయంలో ఇది చాలా మంచి రోజు. సడన్ గెయిన్, అనుకోని లాభాలు కూడా మీకు తోడవుతాయి. ఈరోజు మీ ఆత్మబలం ఎంత ఉందో మీరు మీరే తెలుసుకునే రోజు.
మీరెంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు.
ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశివారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి, ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ
గత రోజులు అనుభవాలు ఒక పెద్ద పాఠంలా మీ ముందుకు వచ్చి నిలబడి మీరు ఈ రోజుని మరింత పరిస్థితుల అవగాహనతో, మరింత జాగ్రత్తతో, మరింత తెలివితో ఉపయోగించుకునే అనుభవాన్ని ఇస్తాయి. చిన్న సమస్యలు పెద్ద ప్రయోజనాలను సూచించే సంకేతాల్లా మారతాయి. మీ దారిలో ఉన్న అడ్డంకులు ఒకటి తరువాత ఒకటి తొలగిపోతాయి. మీ ప్రయత్నాలు గుర్తింపు పొందుతాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆర్థిక అవకాశాలు మెరుగుపడతాయి. మీ నిర్ణయాలు మీకే కాక చుట్టుపక్కల వారికి కూడా ఉపయోగపడతాయి. భావోద్వేగపరంగా మీరు స్థిరపడతారు. ఆరోగ్యంగా అనిపిస్తుంది. మొత్తం రోజు ఒక సమతుల్య గమనంతో, శాంతితో, ఉత్తేజంతో నిండిపోతారు. తేదీల శక్తులు మీ జీవితాన్ని పూర్తిగా బలపరుస్తూ మీరు ఎదుర్కొంటున్న దారుల్లో ఒకరి సహాయం, ఒకరి ఆదరణ, ఒకరి మాట మీకు అద్భుతమైన మార్పుని తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు కోల్పోయిన సమయాలు తిరిగి రావని మీకు తెలుసు. కానీ కొత్త సమయాలు ఎంత బలంగా మీ వైపు వస్తున్నాయో కూడా మీరు ఈరోజు స్పష్టంగా గుర్తిస్తారు. మీ ధైర్యం పెరుగుతుంది. మీ ఆలోచనల్లో ఉన్న సందేహాలు తొలగుతాయి. మీ కార్యాలలో ఉన్న ఆటంకాలు క్రమంగా మాయమవుతాయి. మీలో శాంతి విస్తరిస్తుంది. మీ అదృష్టం మీ చేతిని పట్టుకుని ముందుకు నడిపిస్తుంది. మంచి వార్తలు మీ దిశగా వస్తాయి. మంచి సంబంధాలు మీకు తోడవుతాయి. మంచి అవకాశాలు మీ శ్రమను గుర్తిస్తాయి. మీ మొత్తం జీవన గమనంలో ఈ రోజులు ఒక పెద్ద మలుపులా పనిచేస్తాయి.